సో ఇది ఇనీషియల్గా ఇక్కడ ఇన్పుట్ అనేది ఇక్కడ ప్లాంట్ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఆరిజిన్స్ నుంచి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్రికా ఖండం నుంచి ఎక్కువ మేము ఇంపోర్ట్ చేసుకుంటాం. ఘనా, టాంజానియా, డిఫరెంట్ కంట్రీస్ ఉంటాయి కదా, మొజాంబిక్. సో ప్రజెంట్ మాకు టాంజానియా, మొజాంబిక్ నడుస్తుంది, బాయిలింగ్ అవుతుంది. బాయిలింగ్ ప్రొడక్షన్లో కూడా అదే అవుతుంది. సో దీన్ని సైజింగ్లో పంపించేసి సైజింగ్ తీసుకుంటాం. డిఫరెంట్ డిఫరెంట్ మెషిన్స్ ఉన్నాయి మనకి, A A line, B line, C line, D line. ఇది చూసారు కదా రా కాజు నట్స్ మనం ఆఫ్రికా ఖండం నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. సో ఆల్మోస్ట్ మన ఇండియా ఆరిజిన్ లాగా ఉంటుంది. సో అక్కడ నుంచి ఇన్పుట్ మెటీరియల్ ఇక్కడ మనం సైజర్లో పంపిస్తాం. ఇనీషియల్గా ఇక్కడ నుంచి సైజింగ్ అవుతుంది. అక్కడ వచ్చి ఇన్పుట్ మెటీరియల్ ఇక్కడ సైజింగ్లో అవుతుంది. అక్కడ సైజర్ మిషన్ వచ్చి అది మనకి ఇక్కడ మెయిన్గా నాలుగు గ్రేడ్లు చేస్తాం, A, B line, C line, D line. ఆ size depends upon diameter. So ఇనీషియల్గా ఇక్కడ నుంచి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇలా బెల్ట్ కన్వేయర్ త్రూగా అలా నడుచుకుంటూ ఆ ప్రాసెస్ తీసుకుంటుంది. ఈ సైజర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ డస్ట్ కానీ ఏమైనా ఉంటే ఇక్కడ సపరేట్ చేసి తీసుకుంటుంది. చూసుకోండి, ఇది వచ్చి సైజర్. ఏమైనా డస్ట్ మెటీరియల్ ఏమున్నా సరే ఇందులో డస్ట్లా వచ్చేస్తుంది. డస్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి ఈ సైజ్ అనమాట. దీనికి ఇక్కడ కట్టింగ్ మెషిన్ లేదు. ఇక్కడ బయట ఇది బయట మేము ఎక్స్పోర్ట్ చేసేసుకుంటాం. ఇది ఈ సైజు. ఇవి చూస్తే డి సైజ్ అనమాట. దీని డయా వచ్చేసి eighteen M M dia. D size మన మిషన్ ఇక్కడ అందుబాటులో ఉంది. ఇది కట్టింగ్ అవుతుంది. రండి, ఇది వచ్చి సి సైజు, డయా వచ్చేసి ట్వంటీ ఎంఎం. మన సి సైజ్ కూడా మిషన్ ఇక్కడ అవైలబుల్. కటింగ్ ఇక్కడ ప్రొడక్షన్ అవుతుంది. ఇది వచ్చి B size, compare to C కొంచెం ఎక్కువ బెటర్. డయా వచ్చి ట్వంటీ టూ ఎంఎం. ఇది కూడా ఇక్కడే ప్రొడక్షన్ అవుతుంది, బి లైన్ కూడా.
నెక్స్ట్ ఏ సైజ్ వచ్చేసి ఏ, దీని డయామీటర్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఎంఎం. సో ఇది కూడా ఇక్కడ ప్రొడక్షన్ అవుతుంది. ఇది ఏ ప్లస్, ఏలో పెద్ద సైజ్ అనమాట. దీని డయా వచ్చేసి ట్వంటీ సిక్స్ ఎంఎం. దీనికి సంబంధించి ఇక్కడ మెషిన్ లేదు, ఇక్కడ బయట మన ఫ్యాక్టరీ ఉంది అవుట్డోర్లో దీన్ని మాన్యువల్ కటింగ్ చేస్తాం దానికి. సో దీనికి సంబంధించి ఏం లేదు, ఏ ప్లస్ అనమాట. దీని డయా పెద్ద అంటే జంబో వస్తుంది. ఇది పిక్క చూస్తే మీకు తెలిసిపోతుంది. దీని నుంచి మన మెజారిటీగా జంబో వస్తుంది. సపరేట్ చేసుకొని సపరేట్ చేసుకుంటాం. ఏ అయితే బి అయితే బి, సి అయితే సి, డి అయితే డి. ఒకవేళ ఏ ప్లస్ అయితే మనం మన ఫ్యాక్టరీ అవుట్ డోర్ పంపించేస్తాం మొగిలిపాడు. ఇక్కడ next boiling, sizing separate అయిపోయి మనం బాయిలింగ్ చేస్తాం. సో బాయిలింగ్ అక్కడ బిన్స్ ఉన్నాయి కదా, దాని capacity at a time one ton వేయచ్చు. అంటే వెయిట్ వెయ్యింగ్ అవుతుంది కదా, అంటే at a time one ton. B అయితే బి, ఏ అయితే సి అయితే సి, డి అయితే డి. ఆ బాయిలింగ్ ఇది సైజింగ్ అయింది, మనం ఇక్కడ బాయిలింగ్ పంపిస్తాం. ఇంకా అప్పుడు ఇంకా అప్పుడు
మనం బాయిలింగ్ ప్రాసెస్ చూస్తామా? బాయిలింగ్ ప్రాసెస్
ఇంకా అప్పటికి కూడా ఇంక ఇందులో ఏమైనా డస్ట్ కానీ రాళ్ళు కానీ స్టోన్స్ కానీ ఏమైనా ఉంటే వాటర్ వాష్ చేస్తాం. ఇదిగోండి ఈ వాటర్ వాష్. ఈ వాటర్ వాష్లో ఏమన్నా సరే స్టోన్స్ కానీ డస్ట్ కానీ ఏమైనా మట్టి కానీ ఏమైనా ఉండిపోయినా మెజార్టీ పోతుంది.
ఇదంతా బాయిలింగ్ ప్రాసెస్ మీరు చెప్పేది.
బాయిలింగ్ ప్రాసెస్. ఈ ఎలివేటర్ నుంచి మనకి ఏ బిన్ అయితే ఇస్తాము, ఆ బిన్ అవైలబిలిటీ బట్టి మన వర్క్ లేబర్ ఉంటారు, చేంజ్ చేస్తారు.
ఓకే
మన డిపెండ్స్ అపాన్ ఆరిజిన్ బట్టి అది బాయిలింగ్ అవుతుంది. Minimum thirty minutes, twenty eight minutes, twenty nine minutes depends upon origin.
okay.
So చూడండి ఇక్కడ మన బాయిలింగ్కి మనకి స్టీమ్తో చేస్తాం, ఎలక్ట్రిసిటీతో చేయము. ఇక్కడ మన బాయిలింగ్ కావాల్సిన స్టీమ్ వచ్చి సెవెన్ కేజీ.
స్టీములు ఏమేస్తారు? వంట చెరుకు.
మనం వుడ్డే నైంటీ నైన్ పర్సెంట్ వుడ్డే వాడతాం, వేరేది ఏం వాడం.
ఓకే,
సరే, ప్రజెంట్ బాయిలింగ్ అవ్వట్లేదు, అయితే మీకు ఆ స్టీమ్ ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది.
జస్ట్
రండి, దానికి సంబంధించి ప్రెషర్ గేజ్ ఉంది.
చెప్పండి, వాటి కెపాసిటీ ఎంత ఏంటి? బాయిల్
ఇదిగోండి, దానికి సంబంధించి ప్రెషర్ గేజ్ ఉంది. స్టీము మనకు సెవెన్ కేజీ ఎగ్జాక్ట్ కావాలి. సో సెవెన్ కేజీ అక్కడ మనకి రీడింగ్ చూపిస్తుంది. అప్పుడు మనం రెడీ టు బాయిల్.
ఎలక్ట్రిసిటీ వాడరు బాయిలర్, ఓన్లీ స్టీమ్ కర్రలతో.
ఏం లేదు, ఓన్లీ స్టీమే. ఆ స్టీమ్ లైన్ పైప్ చూడండి. సో ఇక్కడ మనం ఈ ప్లాంట్ అనేది ఎలక్ట్రిసిటీతో రన్ అవుతుంది, రెండోది స్టీమ్తో రన్ అవుతుంది.
సోలార్ ఏమైనా వాడుతున్నారా మీరు?
సోలార్ ఏం లేదు, కంప్లీట్ ఎలక్ట్రిసిటీ స్టీము.
ఓకే.
సో ఇది మన బాయిలర్ కంప్లీట్గా వుడ్డే మనం వాడుతాం దీనికి బాయిలింగ్కి. సో అక్కడ రీడింగ్ చూడండి, ప్రజెంట్ అక్కడ మనకి బాయిలింగ్ అవ్వట్లేదు.
బాయిలింగ్ అయినప్పుడు మనం సెవెన్ కేజీ కావాలి. ప్రజెంట్ బోర్మా నడుస్తుంది కాబట్టి మనం four K G enough. Borma means hot chamber. మన నైన్ అవర్స్ మన ఎస్కే ఉంటుంది కదా, లైవ్ పప్పు కటింగ్ అయింది, అది వచ్చేసి నైన్ అవర్స్ మనం బోర్మాలో పెట్టాలి, నైన్ నైన్ థర్టీ అవర్స్ పెట్టాలి. సో దానికోసం బోర్మా మనం ఫోర్ కేజీ కావాలి. అక్కడ మనకు స్టీమ్ అది ప్రెజర్ రిలీఫ్ వాల్వ్ ఉంటుంది. ఎక్సెస్ ప్రెజర్ వచ్చింది అనుకోండి, and more than four K G కన్నా ఎక్కువ వస్తే రిటర్న్ వాల్ ద్వారా మళ్ళీ వెనక్కి పంపించేస్తుంది, బ్యాక్ పంపించేస్తుంది స్టీమ్. సో మనకు ఎగ్జాక్ట్ మనం ఫోరే కావాలి, మనం ఫోరే వాడతాం. బాయిలింగ్ అయితే సెవెన్ కేజీ కావాలి.
రోజుకి ఎన్ని క్వింటాలు బాయిల్ చేస్తారు?
Minimum twenty five twenty seven twenty seven tons boiling అవుతుంది. ప్లాంట్ హాలిడే ఉంటుంది. సో ఈరోజు బాయిలింగ్ అయింది. Minimum cooling hours sixteen to twenty four hours complete one day అనుకుందామండి.
cooling చేస్తారా? ఎక్కడ కూలింగ్ చేస్తారు?
అందులో బిన్లో స్టాక్ ఉంటుంది. మనం ఆఫ్టర్ మన బాయిలింగ్ అయిపోయింది కదా, ఒక sixteen to eighteen hours cooling తర్వాత, అంటే ఈరోజు బాయిలింగ్ అయింది, రేపు కట్టింగ్ అవుతుంది మన ప్రొడక్షన్లో. ఆ ప్రొడక్షన్ అయింది ఇక్కడ మనం త్రూ ఎలివేటర్స్ ద్వారా మనం సీ లైన్ అనమాట. సీ లైన్ పిక్ ఆర్సీఎన్ కాబట్టి రా కాజు నట్. సో మనం సీ లైన్ పంపిస్తాం. ఇక్కడ బ్లేడ్స్ ఉంటే సెన్సార్ ఉంటుంది, ఎంతైతే మన దీని కెపాసిటీయో ఎట్ ఏ టైం కట్టింగ్కి ఆ కట్టింగ్ తీసుకుంటుంది. మళ్ళీ ఎక్సెస్ మెటీరియల్ ఆ లోపల అది ఫినిష్ అయితేనే మళ్ళీ ఎక్స్ట్రా మెటీరియల్ మళ్ళీ పంపిస్తుంది.
Right sir, next step ఏంటి?
so సో కట్టింగ్ అయిపోయినాక మళ్ళీ చూపిస్తాను రండి. ఏ అయినా బి అయినా డి అయినా సరే నాలుగు same process cutting, complete machinery cutting. So నేను ఎగ్జాంపుల్గా మీకు సీ లైన్ చూపించాను, ఓకేనా.
డన్.
నెక్స్ట్ దీని తర్వాత ట్రే ఫిల్లింగ్ చేస్తాం. ఆఫ్టర్ కట్టింగ్ ఉంటుంది కదా, ఈ లైవ్ ఎస్కే సార్టెక్స్ అనేది ట్రే ఫిల్లింగ్ ఎలా చేస్తాం అది చూపిస్తాను. సో మనకు ఆఫ్టర్ కట్టింగ్ మనకి వస్తుంది, డిఫరెంట్ డిఫరెంట్ మెషిన్స్ నుంచి వస్తాయి కదా. ఇది సీ లైన్ ఇది. సో మనకు సైజ్ బట్టి చెప్పేయచ్చు ఆఫ్టర్ కటింగ్.
ఇది ఆఫ్టర్ కటింగ్ మీరు చూపి
ఇదైనా మళ్ళీ మేము ట్రే ఫిల్లింగ్ చేస్తాం. ఇది మన మాన్యువల్గా ఇక్కడ మనం చేస్తాం. అక్కడ మెషిన్ ఉంటుంది,
ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇది అయిపోయింది. నెక్స్ట్ ఏంటి? అయిపోయింది.
ఇక్కడ బిన్లో స్టోర్ అవుతుంది.
స్టోర్ ఎక్కడ ఉంది చెప్పండి.
ఇదే బిన్ను ఇలా వస్తుంది.
చెప్పండి, ఒకటి కాదు చెప్పండి.
మీరు పట్టుకొని చెప్తాను. ఇది ఒక జస్ట్ మీరు ఇలా పట్టండి.
మీ చేతిలో ఉమ్మేసుకో.
ఇది హాట్ చాంబర్ అయిన తర్వాత పప్పు సార్. ఇది మనం కూలింగ్ రూమ్ నుంచి తీసినటువంటి షార్ట్ ఆ ట్రాలీస్ ఉన్నాయి కదా, దీన్ని మనం పీలింగ్ చేస్తాం. ఇది ఆఫ్టర్ కూలింగ్ అయిపోయింది కాబట్టి మనకి ఈజీ దీనిపైన అసలు ఈజీగా వచ్చేస్తుంది. సో బ్రోకెన్ తక్కువ వస్తుంది. సో హోల్స్ మనకి మ్యాక్సిమం వస్తాయి, మెజారిటీ హోల్స్ వస్తాయి. సో దీనివల్ల ఏంటంటే మనకి వర్కబిలిటీ అవుతుంది. చూడండి, జస్ట్ ఒకసారి మీరు ఒకసారి తీయండి చెప్తాను.
వెళ్తా.
ఇలా తీసేటప్పుడు
మొత్తం తీయండి ఒకసారి, మొత్తం తీయండి ఒకసారి, మొత్తం తీయండి.
ఇలా తీసేటప్పుడు ఏంటంటే మనకి బ్రోకెన్ పర్సన్ తక్కువ, అంటే ఈజీగా వచ్చేస్తుంది. అటు చేయితోనే ఎంత ఈజీగా వచ్చేస్తుందంటే మనం మిషన్లో వేస్తాం, మిషన్ ఈజీగా వస్తుంది.
ఓహో, వెరీ గుడ్.
సో మన బ్రోకెన్ కూడా తగ్గుతుంది.
ఓకే,
మెయిన్ పర్పస్ ఏంటంటే కూలింగ్, మన బ్రోకెన్ పర్సన్ రిడ్యూస్ చేయడానికే
ఇప్పుడు ఇది ఫైనల్ ఇంకా ఉందా దీని తర్వాత?
ఉంది. పీలింగ్ అయిపోయినా మళ్ళీ బోర్మా పెడతాం.
Okay okay
ఇదంతా మళ్ళీ తేమ పట్టేసింది, మౌస్తర్ పట్టేసింది, దీన్ని మళ్ళీ రీబోర్మా చేస్తాం.
okay
అక్కడ నైన్ అవర్స్ మనం డైరెక్ట్గా బోర్మా చేస్తాం. ఈ వైట్ అయితే ఏదో వస్తుందో అంటే ఆఫ్టర్ అసుకుపోయినాక వైట్ వస్తుంది.
right.
సో వైట్ వచ్చింది మళ్ళీ టూ అండ్ టూ అవర్స్ పెడతాం.
ఆ.
టూ అవర్స్ పెడతాం. ఆ టూ అవర్స్ పెడితే అది రెడీ టు ఈట్. కానీ మనం గ్రేడింగ్ చేయాలి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా వర్క్ ఉంటుంది ఇక్కడ. మిగతా ఫ్యాక్టరీ వాళ్ళ మార్కెట్ డిమాండ్ ఉండడం, రన్ చేయడం, మిగతా టైంలో ఆపేయడం అలా ఏం లేదు. లేబర్ రావాలి కానీ త్రీ సిక్స్టీ
ఇదే ఫైనల్. ఇంకా ఇక్కడ నుంచి ఫ్యాక్టరీ వెళ్ళిపోతుంది.
ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి.